సృష్టించాడు అంటే బ్రహ్మదేవుడు కర్మ అంటే యజ్ఞాలు. సో బ్రహ్మదేవుడు మనకి కర్మని అంటే యజ్ఞాలను ఎలా చేయాలి అనేటువంటి విషయాల గురించి ఈ ప్రజలకు తెలియజేశాడు. ఆయన సృష్టించింది ఏమి లేదు, ఉన్న విషయాలనే చెప్పారు. ఆ తర్వాత ఆ కర్మని కొంతమంది చేసి కర్మ ఫలితాలను భోగిస్తారు, వాళ్ళని కర్ములు అంటారు. కానీ వాళ్ళు ఆ వచ్చిన కర్మ ఫలితాలను భగవంతుడికి సమర్పించకుండా స్వయంగా భోగిస్తారు. అలాంటి వాళ్ళని దొంగలు అంటారు. కానీ వాళ్ళకన్నా మిన్న ఎవరైతే దేవతలకు సమర్పిస్తారో వాళ్ళు, వాళ్ళకన్నా మిన్న ఆ కర్మ ఫలితాలని భగవంతుడికి సమర్పించేవాళ్ళు, వాళ్ళకన్నా మిన్న భగవంతుడు సమర్పిస్తారు. కానీ ఎటువంటి ఫలితం ఆశించకుండా కర్మ బంధనాన్ని నుంచి ముక్తి పొందాలి అని చెప్పి భగవంతుడు సమర్పించేవాళ్ళు ఇంకా మిన్న. ఎందుకంటే మొదటి వాళ్ళు భగవంతుడు సమర్పించిన, భగవంతుడు అంటే ఇక్కడ విష్ణువు, విష్ణువుకు సమర్పించినప్పటికీ వాళ్ళు భౌతిక ఆసక్తుల్ని, కోరికల్ని ఇంకా ఎక్కువగా కోరుకుంటూ ఉంటారు. సో కాబట్టి అలాంటి సమర్పణ కన్నా ఏ ఫలితం ఆశించకుండా, అంటే ఎటువంటి భౌతిక ఫలితం ఆశించకుండా కనుక భగవంతుడికి చేస్తే త్యాగబుద్ధితో అది నిష్కామ కర్మయోగం. నిష్కామ కర్మయోగం యొక్క ఉద్దేశం ఏంటి? కర్మ బంధనం నుంచి ముక్తి. సో కాబట్టి కర్మ బంధనం నుంచి ముక్తి ఎలా కలుగుతుంది నిష్కామ కర్మయోగం ద్వారా అంటే, కర్మల్ని మనం తప్పనిసరిగా పాటించాలి. అంటే కర్మ అంటే ధర్మం, ఈ దేహం వల్ల మనకు కలిగే ధర్మం. బ్రాహ్మణుడు అయితే బ్రాహ్మణ ధర్మం, క్షత్రియుడైతే క్షత్రియ ధర్మం, వైశ్యుడైతే వైశ్యుడ ధర్మం, శూద్రుడైతే శూద్ర ధర్మం, గృహస్థుడైతే గృహస్థ ధర్మం, బ్రహ్మచారి అయితే బ్రహ్మచారి ధర్మం, వానప్రస్థుడైతే వానప్రస్థ ధర్మం, సన్యాసి అయితే సన్యాసి ధర్మం. ఇలా వాళ్ళ ధర్మాల్ని సుఖం కలగని దుఃఖం కలగని తప్పనిసరిగా పాటించి వచ్చినటువంటి ఆ రెండింటిని ఓర్చుకుంటూ ధర్మాన్ని మట్టికి వడ విడవకుండా ఆ ధర్మాన్ని పాటించడం వల్ల వచ్చినటువంటి ఫలితాన్ని భగవంతుడికే నిస్వార్థంగా సమర్పణ చేస్తే, ఇక్కడ ప్రేమ కాదు త్యాగబుద్ధితో సమర్పిస్తారు. ఎందుకంటే ఆ ఆ ఫలితం అనేది వాళ్ళకి వద్దు, ఎందుకంటే అది బంధనాన్ని ఏర్పరుస్తుంది మళ్ళీ. అలా చేయడాన్ని నిష్కామ కర్మయోగం అంటామని చెప్పి మొదటి ఆరు అధ్యాయాల్లో మాటి మాటికి మనం భగవంతుడి యొక్క నోటి నుంచి వింటూ ఉంటాం. సో ఆ తర్వాత అక్కడ భగవంతుడు చెప్తారు ఆరు అధ్యాయాలు. అలా నిష్కామ కర్మయోగంలో ఎవరైతే నిష్ణాతుడవుతారో అతను నిష్కామ కర్మయోగాన్ని వదిలి జ్ఞాన మార్గంలోకి ప్రవేశిస్తాడు. అది అదే ఇది. సో నిష్కామ కర్మయోగం ద్వారా అంతఃకరణ శుద్ధి జరిగిద్ది. అలా శుద్ధి జరిగినటువంటి వాళ్ళు జ్ఞానయోగంలో ప్రవేశించేటువంటి అర్హతను కలిగి ఉంటారు.
అయితే జ్ఞానయోగంలోకి అంటే జ్ఞాన మార్గంలోకి ప్రవేశించారు. సో అలాంటి జ్ఞానులు ఏ విధంగా జ్ఞానాన్ని అవపోసన పడతారు అనేటువంటి విషయం గురించి మనకి ఇప్పుడు ఈ చివరి ఆరు అధ్యాయాల్లో చెప్పబోతున్నారు. నిజంగా అయితే ఈ ఆరు అధ్యాయాలు చెప్పే విషయాలు మనకి సాక్షాత్ అని శుద్ధ భక్తి చేసే వాళ్ళకి ఏం అవసరం లేదు, ఈ శుద్ధ భక్తి చేసే వాళ్ళకి. కానీ ఇప్పుడు మనందరం ఎక్కడున్నాం? మరి ఇక్కడ ఉన్న ఉపాసకుడు ఏమి చేయాలి అనేటువంటి విషయాల గురించి ఇప్పుడు చదువుకోబోతున్నాం. మరి మనకేం అవసరం లేదు కదా అనుకోవచ్చు. అర్థమవుతుందా నేను అడిగి చెప్పేటువంటి విషయం? ఇప్పుడు మనం చివరి ఆరు అధ్యాయాలు అంటే పదమూడు నుంచి పద్దెనిమిది అధ్యాయాల్లో చదివేటువంటి విషయం ఏంటి ఏంటి అంటే ఈ నిష్కామ కర్మయోగంలో సఫలీకృతుడు అయినటువంటి వ్యక్తి జ్ఞానాన్ని అవపోసన పట్టాలి. జ్ఞానం అంటే ఏంటి ఇక్కడ? నేను ఆత్మని, పరంతత్వం అనేది బ్రహ్మ, నా మరియు బ్రహ్మ పరంతత్వం మధ్య ఎటువంటి భేదం లేదు, ఇదే జ్ఞానం. ఇటువంటి జ్ఞానాన్ని అవపోసన పట్టాలి. అవపోసన పట్టడం అంటే ఇటువంటి జ్ఞానాన్ని ఉపాసించాలి. ఉపాసించడం కోసం సో ఎలా ఉపాసించాలి అనేటువంటి పద్ధతిని ఇప్పుడు మనకి చెబుతుంది. మరి ఈ జ్ఞాన ఉపాసన మనకి జ్ఞానోపాసన అనేది మనకి ముఖ్యం కాదు కదా అనుకోవచ్చు. కానీ ఇక్కడున్న వ్యక్తికి కూడాను జ్ఞాన ఉపాసనాన్ని తెలుసుకోవడం వల్ల, జ్ఞానం గురించి తెలుసుకోవడం వల్ల ఉపయోగం ఏంటి అంటే, డైరెక్ట్ గా శుద్ధ భక్తిలో ప్రవేశించడానికి ఉపయోగపడనప్పటికీ శుద్ధ భక్తిలో ప్రవేశించడానికి కావాల్సింది ఏంటి? దృఢ శ్రద్ధ మాత్రమే. ఇలా జ్ఞానులు జ్ఞానాన్ని ఎలా ఉపాసిస్తారని తెలుసుకోవాల్సిన అవసరం లేదు. అయినా సరే ఏదో శుద్ధ భక్తికి అవసరం లేదు. శుద్ధ భక్తి చేయడం అంటే ఏంటి? నిరంతరం శ్రవణ కీర్తనాది రూప భక్తి చేయటం. కాబట్టి దానికి కావాల్సిన అర్హత ఏంటి? దృఢ శ్రద్ధ, భగవంతుడి పైన పూర్ణ నమ్మకం, ఆయనకి శరణాగతుడు అవడం. అది ఎలా వస్తుంది దృఢ శ్రద్ధ అంటే భగవంతుడి యొక్క మహిమల గురించి మాటి మాటికి విని తెలుసుకొని ఆయన మీద నమ్మకం పెంచుకోవడం. అది ఎలా వస్తుంది అంటే ఆ శుద్ధ భక్తుల యొక్క నడవడిక ఎలా ఉంది, వాళ్ళు ఎలా ఆధారపడ్డారు, వాళ్ళ యొక్క కష్ట సమయాల్లో కూడాను అన్ని సమయాల్లో భగవంతుడు ఎలా కాచి కాపాడాడు అని చెప్పి తెలుసుకోవడమే చాలు. ఆ తెలుసుకునే క్రమంలో క్రమంలో జ్ఞానం అనేది కనీసం మనల్ని ఏం చేస్తుంది, సత్వగుణంలోకి తీసుకొచ్చింది. అంటే ఇక్కడ వీళ్ళు ఉపాసించే జ్ఞానం గురించి మనం తెలుసుకుంటే మనం ఏం చేస్తాం, సత్వగుణంలోకి రాగలుగుతాము. కాబట్టి ఆ భక్తుల యొక్క విషయాలను తెలుసుకునేటప్పుడు సత్వగుణంలో ఉంటే మనకి కొద్ది మాత్రం ఆ సత్వగుణంలో ఉండి వినటం వల్ల మనకి ఆ భక్తుల యొక్క విషయం అనేది త్వరగా అర్థమవుతుంది. ఆ విధంగా కొంతవరకు ఉపయోగపడింది, అంతేగాని ప్రత్యక్షంగా జ్ఞానం అనేది ఏమి అంటే ఇక్కడ ఏదైతే జ్ఞానోపాసన ఉందో అది ప్రత్యక్షంగా ఏమి ఉపయోగం ఉండదు. Note this point my dear. చాలా విలువైనటువంటి విషయాలు ఎన్నో సంవత్సరాలు చదివితే మీకు అర్థమవుతుంది.